భద్రాచల పట్టణంలోని జీయర్ మఠం నందు లయన్స్ క్లబ్ మరియు వికాస తరంగిణి మహిళా ఆరోగ్య వికాస సంయుక్త ఆధ్వర్యంలో డాక్టర్ జయభారతి పర్యవేక్షణలో స్త్రీలకు గర్భకోశ వ్యాధుల ఉచిత పరీక్షా శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు కమలారాజశేఖర్, కార్యదర్శి సిద్ధారెడ్డి, కోశాధికారి రామారావు, చారుగుళ్ల శ్రీనివాస్, కురిచేటి శ్రీనివాస్, హరిచంద్ర నాయక్, నాగేశ్వరరావు, రామలింగేశ్వరరావు, భీమవరపు వెంకటరెడ్డి, మాధవరెడ్డి, పవన్, మాధవి, చిట్టెలలిత, గట్టు వెంకటాచారి, తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
అప్లై చేస్తే కూడా ఇలాగే ఉంటుంది పింక్ కలర్. ఇది ఇప్పుడు ఎంత సెవెన్ థౌజండ్లో మ్యాగ్నిఫైయింగ్ లెన్స్తో డివైస్.
సెవెన్ థౌసండ్
ఇది పాలిప్, సర్వైకల్ పాలిప్.
అదే అబ్నార్మాలిటీ ఉన్నవన్నీ కూడా విజువలైజేషన్ ఏంటంటేనండి, వాళ్ళ అవేర్నెస్. ఇప్పుడు ఏ మహిళ కూడా ఊరికి రారు మన దగ్గరికి, వాళ్ళకి అవేర్నెస్ మన వాళ్ళందరూ దీనికి మనకి సర్వికల్ బ్రెస్ట్ క్యాన్సర్స్లో మనం ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం, ఇండియా ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. అందుకని ఏంటంటే ఉమెన్ హెల్త్ కేర్ అంటామే తప్ప, మహిళా ఆరోగ్యం అంటామే తప్ప, వాళ్ళందరినీ మోటివేట్ చేయడం, వచ్చిన తర్వాత ఉన్న వాటిని విజువలైజ్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, ఈ చూపించడం ద్వారా వాళ్ళు మోటివేట్ అవుతారు సార్. ఇప్పుడు ఇప్పుడు మేడం ఉన్నారు, మేడం.
భద్రాచలంలోనే కోవిడ్కు ముందు ఇటువంటి క్యాంప్స్ చాలా నిర్వహించాం. వైద్య ఆరోగ్య పరీక్షలు డాక్టర్ జయభారతి గారు, డాక్టర్ సుదర్శన్ గారి ద్వారా మా వికాస తరంగిణి శిక్షణ పొందినటువంటి జిఎస్ స్వామి వారి ఆశ్రమంలో శంషాబాద్ లో ఉండేటువంటి శ్రీమతి మాధవి రవీంద్ర గారి బృందం ఇప్పటికి వందల కొద్దీ ఇటువంటి శిబిరాలు నిర్వహించినటువంటి క్రెడిట్ వారికి దక్కుతుంది ఆ టీంకి.
సభకి నమస్కారం. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. ఈ మన భారతదేశంలో స్త్రీలకు వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యమైనవి రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్. సో ఫస్ట్ ప్లేస్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, సెకండ్ ప్లేస్లో సర్వైకల్ క్యాన్సర్ ఉంది. సో ఇవాళ మనం చేసుకునే శిబిరంలో ఈ రెండింటికి మీరు స్క్రీనింగ్ టెస్ట్ అంటారు వీటిని. ఇది క్యాన్సర్ని గుర్తించడం, క్యాన్సర్కి ట్రీట్మెంట్ కాదు, ఇది screening test. So first thing ఏంటంటే స్క్రీనింగ్ ఎవరికి చేయాలి?
ఇప్పుడు బ్లడ్ టెస్ట్ ఉంటుంది, మలేరియా టెస్ట్ ఎవరికి చేస్తాం? జ్వరం వచ్చిన వాళ్ళకి చేస్తాం కదా. ఇప్పుడు మీకు నాకు చేయం కదా, మనకి జ్వరం లేదు. సో జ్వరం వచ్చిన వాళ్ళకి మాత్రమే మలేరియా టెస్ట్ చేస్తాం. కానీ క్యాన్సర్ టెస్ట్ ప్రతి ఒక్కరికి చేయాలి. మనకు ఆ లక్షణాలు ఉన్నా లేకపోయినా క్యాన్సర్ స్క్రీనింగ్ చేయాలి. దాన్ని ప్రైమరీ స్క్రీనింగ్ అంటాం. అంటే ప్రతి ఒక్కరికి చేసే పరీక్షని ప్రైమరీ స్క్రీనింగ్ అంటాం. ఎందుకు చేయాలి? అందరికీ ఎందుకు చేయాలి? సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకే చేయొచ్చు కదా అంటే, గర్భాశయ క్యాన్సర్ కానీ రొమ్ము క్యాన్సర్ కానీ సిమ్టమ్స్ వచ్చేసరికి అది ఆల్రెడీ అడ్వాన్స్డ్ క్యాన్సర్ అయిపోతుంది. దానికి కంప్లీట్గా ట్రీట్మెంట్ చేయలేము. ఓన్లీ ఏదో వాళ్ళకి నొప్పి తగ్గించడానికి, ఆ క్యాన్సర్ రిమూవ్ చేయడానికి, తర్వాత రేడియోథెరపీ, కీమోథెరపీ అనే ఒక బాధాకరమైన ప్రొసీజర్ చేసి వాళ్ళని చనిపోయే వాళ్ళని ఇంకో ఐదారు సంవత్సరాలు బ్రతికించడానికి మాత్రమే ఆ ట్రీట్మెంట్ ఉపయోగపడుతుంది. అసలు క్యాన్సర్ బారినే పడకూడదు, క్యాన్సర్ రాకముందే దాన్ని డిటెక్ట్ చేయాలి అంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా బ్రెస్ట్ క్యాన్సర్ కోసము, సర్వైకల్ క్యాన్సర్ కోసము స్క్రీనింగ్ టెస్ట్ చేయాలి. ఇప్పుడు మన క్యాంపులో చేసే స్క్రీనింగ్ టెస్ట్ని కాల్పోస్కోపీ విత్ విఐఏ అంటారు. అంటే గర్భాశయ ముఖద్వారాన్ని మనము మ్యాగ్నిఫై చేసి దానిలో ఏమైనా అబ్నార్మాలిటీ ఉందా అని చూసి దానికి అసిటిక్ యాసిడ్ని అప్లై చేసి అది అబ్నార్మల్గా ఉందా లేదా అని చూసి దాన్ని డిటెక్ట్ చేస్తాం. సింపుల్ ఇన్ఫెక్షన్ ఉంటే మందులు వాడితే సరిపోతుంది. సో మీకు ఈ టెస్ట్ నార్మల్ ఉందనుకోండి, అక్కడితో అయిపోలేదు స్టోరీ. ఈ టెస్ట్ మీరు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత చేసుకోవాలి. అలా మీరు ఐదు సంవత్సరాలకు ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. మూడు సార్లు కనుక మీకు టెస్ట్ నెగిటివ్ అయితే ఇంకా మీరు టెస్ట్ చేసుకోని అవసరం లేదు. సో ఈ టెస్ట్ ఎవరికి చేయాలి? ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేసుకోవాలి. WHO ఏం రికమెండ్ చేస్తుందంటే జీవితకాలంలో కనీసం ఒక్కసారైనా టెస్ట్ చేయించుకోవాలి. కానీ ఐడియల్ స్క్రీనింగ్ ఏంటంటే ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసుకోవాలి, మూడు సార్లు కంటిన్యూగా నెగిటివ్ ఉంటే చేసుకోనక్కర్లేదు. సో ఇప్పుడు గర్భాశయ క్యాన్సర్ రాకుండా ఇప్పుడు కొత్తగా ఇచ్చిన ప్రణాళిక ఏంటంటే నైంటీ సెవెంటీ నైంటీ. సో ఇప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నాం కదా మనందరం, కోవిడ్ రాకుండా, సో ఈ క్యాన్సర్ రాకుండా కూడా ఒక కొత్త వ్యాక్సిన్ని కనిపెట్టారు. అది సర్వైకల్ వ్యాక్సిన్. సర్వై అసలు సర్వైకల్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది? హెచ్పివి అనే వైరస్ వల్ల వస్తుంది, హ్యూమన్ పాపిలోమా వైరస్. సో ఈ వ్యాక్సిన్ అనేది ఆ వైరస్కి సంబంధించిన వ్యాక్సిన్. సో ఈ వ్యాక్సిన్ ఎప్పుడు వేసుకోవాలి? ఐడియల్గా పెళ్లి కాకముందే వేసుకోవాలి. ఎందుకు వస్తుంది హెచ్పివి వ్యాక్సిన్ అంటే రెండు కారణాల వల్ల వస్తుంది. ఒకటి సెక్స్ వల్ల సంక్రమిస్తుంది, రెండు స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ వల్ల వస్తుంది. సో ఈ రెండు లేకుండా మానవులు ఎవరు జీవించలేరు కాబట్టి అందుకే ప్రైమరీ స్క్రీనింగ్ అంటే నేను ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి అని చెప్పాను. సో ఈ హెచ్పివి వ్యాక్సిన్ మనకు సంక్రమించిన తర్వాత సపోజ్ మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ ఉందనుకోండి, ఒక రెండు సంవత్సరాల్లో ఆ వైరస్ని మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ఫైట్ చేసి దాన్ని తరిమి కొట్టేస్తుంది. సో అప్పుడు వాళ్ళకి ఇమ్యూనిటీ వస్తుంది, క్యాన్సర్ రాదు. కానీ మన బాడీలో రెసిస్టెన్స్ తక్కువ ఉంటే ఆ వైరస్ మన బాడీలో అలా ఉండిపోతుంది, ఏమి సిమ్టమ్స్ లేకుండా డార్మెంట్గా ఉండిపోతుంది. అలా ఉండిపోయిన వైరస్ దాన్ని మనకు క్యాన్సర్ కలగజేయడానికి ఇరవై సంవత్సరాలు టైం పడుతుంది. చూడండి, దేవుడు మనకు ఎంత టైం ఇచ్చాడు స్క్రీన్ చేసుకోవడానికి. సో ఒకవేళ మనకు వైరస్ వచ్చినా కూడా దానివల్ల మనకు క్యాన్సర్ రావడానికి ఇరవై సంవత్సరాలు పడుతుంది. అంటే యుక్త వయసులో మనకి ఇన్ఫెక్షన్ వస్తే ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి క్యాన్సర్ వస్తుంది. సో ఓల్డ్ ఏజ్లో ఏం చేస్తారు, చిన్న చిన్న సిమ్టమ్స్ని చెప్పరు, సిగ్గుపడతారు. ఒకవేళ వాళ్ళు చెప్పినా అంటే ముట్లు ఆగిపోయిన వాళ్ళకి తెల్ల బట్ట అవ్వడం, ఎర్ర బట్ట అవ్వడం, ఇవి మెయిన్ సిమ్టమ్స్. అవి చాలామంది ముసలివాళ్ళు చెప్పరు. ఒకవేళ చెప్పినా ఇందాక చెప్పాను కదా, సిమ్టమ్స్ వచ్చాయంటే క్యాన్సర్ ఆల్రెడీ అడ్వాన్స్. సో మీరందరూ కూడా మీ ఇంట్లో వాళ్ళ మీరు టెస్ట్ చేసుకోండి, మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు కూడా ఈ టెస్ట్ చేయించండి. So coming back to ninety seventy ninety, ఇప్పుడు హెచ్పివి వైరస్ వల్ల ఈ క్యాన్సర్ వస్తుందని మనం తెలుసుకున్నాం. సో ఫస్ట్ నైంటీ అంటే తొంభై శాతం మంది పిల్లలకి మనం వ్యాక్సిన్ ఇవ్వాలి, హెచ్పివి వ్యాక్సిన్. ఏ వయసులో ఇవ్వాలి? తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల లోపల రెండు వ్యాక్సిన్లు ఇవ్వాలి. సపోజ్ ఈ రోజు వ్యాక్సిన్ ఇచ్చామంటే సెకండ్ డోసు ఆరు నెలలకి ఇవ్వాలి. సో రెండు టీకాలు ఇస్తే వాళ్ళని మనము కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి గర్భాశయం నుంచి క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. చూసారా ఎంత సింపుల్. ఇదివరకు ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఫారిన్ బ్రాండ్స్ ఉండేవి, చాలా ఖరీదు ఉండేవి. ఇప్పుడు మనకి ఇండియాలో సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళు సర్వా
ఆరోగ్య వికాస తరంగణి శిబిరానికి అధ్యక్షత వహించిన చక్రవర్తి గారికి, అదేవిధంగా చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మాధవారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ట్రస్ట్ వారికి, చిన్నజీయర్ స్వామి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను కూడా ముచ్చింతలు వెళ్ళాను. బ్రహ్మాండంగా టెంపుల్ మొత్తం వెయ్యి గుళ్ళు అయితే ఉన్నాయి, మొత్తం కూడా అక్కడ నేను దర్శించడం జరిగింది. అది కూడా మన జయభారతి గారి ఆధ్వర్యంలోనే ఒకసారి చూసి రమ్మంటే కూడా చూసి వచ్చాను. చాలా సంతోషం. ఈరోజు సీనియర్ గైనకాలజిస్టు చాలా చక్కగా అవగాహన సదస్సును మహిళల పట్ల ఏవైతే రెండు పీడిస్తున్నాయి. ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్, అన్ని cancer, breast cancer, cervical cancers, గర్భసంచి క్యాన్సర్, రెండు క్యాన్సర్స్ ఈజీగా డిటెక్ట్ చేయొచ్చని. ఎందుకంటే సెల్ఫ్ డిటెక్షన్ ఒకటి ఉంటుంది బ్రెస్ట్ క్యాన్సర్స్కి అయితే. ఈరోజు మనం చేస్తున్న ఐవీఏ ద్వారా కానీ మళ్ళీ అదేవిధంగా ప్యాప్స్మియర్ ద్వారా కూడా ప్రైమరీగా డిటెక్షన్ చేస్తే దీన్ని చాలా వరకు ప్రివెంట్ చేయగలచ్చు అని మేడం గారు చాలా చక్కగా చేయ చెప్పారు. దాంతో వ్యాక్సిన్ గురించి కూడా కూడా ప్యాప్స్మియర్ వ్యాక్సిన్ అంటే ప్యాపిలోమా వైరస్ వ్యాక్సిన్ కూడా ఇవ్వాలని మీకు చాలా చక్కగా అవగాహన ఇచ్చారు. అలా ఇలాంటి ఇంకా జయభారతి గారు చెప్తే ఇంకా అసలు అక్కడ ఏముండదు, మొత్తం కోరికలు చెప్తారు. ఇక సీనియర్ గైనకాలజిస్ట్ గారు, అభిమాని కూడా నా అభిమాని, దేశంలో మొట్టమొదటిగా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అయిన కమల రాజశేఖర్ గారికి, అదేవిధంగా హరిచంద్ర నాయుడు గారికి, శాసన శ్రీలత గారికి, చైర్మన్ మన చైర్మన్ లయన్స్ క్లబ్ చైర్మన్ గారికి, వెంకటాచార్య గారికి, మన వెంకటరెడ్డి గారికి, పాస్ట్ రామలింగ ప్రెసిడెంట్ రామలింగారెడ్డి గారికి, మన నాగేశ్వరరావు గారికి, సిద్ధ నా ఫ్రెండ్ సిద్ధార్థ ఇప్పుడు ప్రెసిడెంట్ సెక్రటరీ మాధవరెడ్డి గారికి, ఈనాటి కార్యక్రమం మన లాయర్ గారు ఏ కార్యక్రమం అయినా అటెండ్ అవుతున్న లాయర్స్కి, అదేవిధంగా చేసిన మహిళలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది నిజంగా ఒక వండర్ఫుల్ ప్రోగ్రామ్. మనం మన ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఇంత బ్రహ్మాండమైన ఉచితంగా చేయడం అనేది ఈరోజు చాలా సంతోషం. మొన్న కూడా మనం రెండు మూడు రోజుల క్రితం కూడా రెడ్ క్రాస్ ద్వారా కానీ లయన్స్ క్లబ్ ద్వారా ఇక్కడ వచ్చేసరికి శ్రీనివాస స్వామి గారి మఠంలో ఈరోజు వారి ఆధ్వర్యంలో మహిళలకి ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం అనేది మొట్టమొదటిగా వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాల ముందు ఎన్నెన్నో చేయాలని, మనం నిజంగా ఏజెన్సీ ప్రాంతాల్లో బతుకుతున్నాం, డబ్బు గురించి ఎవ్వరూ ఆలోచించట్లేదు, అందరం సర్వీస్ చేయాలి. ప్రతి ఒక్క దాంట్లో మనం బతుకున్నంత కాలం డబ్బు కన్నా సోషల్ సర్వీస్ చేయాలని, సంఘంలో ఒక ప్రత్యేకత్వాన్ని తేవాలని ఆలోచనతో చేస్తున్న ఈ సర్వీస్ని మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాల్లో మనకు తెలుసు అనేక ఆటుపోట్లు ఉంటాయి. అదేవిధంగా మన హెల్త్ హ్యాండిక్యాప్డ్ అయితే మొత్తం ఎకానమీ కూడా మనం ఈరోజు లాస్ అయ్యేది ఉంటుంది. ఈరోజు మనం ప్రైమరీగా గుర్తిస్తే దీన్ని చిన్నజీయర్ స్వామి గారి తరఫున మనం ఈరోజు బయాప్సీ కూడా మేడం గారి హాస్పిటల్లో ఈరోజు ఉచితంగా చేస్తామన్నారు, సంతోషం. దాని తర్వాత ఏమైనా డిటెక్ట్ అయితే కూడా మనం వాళ్ళని గవర్నమెంట్ ద్వారా ఈరోజు ఆరోగ్యశ్రీ కానీ, మరి ఆయుష్మాన్ భారత్ కానీ, అదేవిధంగా ఇంకా ఎక్కువ ఖర్చు అవుతాయి ఈరోజు అటు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు మన తెలంగాణ ప్రభుత్వంలో కూడా మనం ఆరోగ్యశ్రీ ద్వారా కూడా దీన్ని ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్కి ఎలిజిబిలిటీ ఉంది. అదేవిధంగా ఇంకా ఎక్కువ అయితే కూడా ఎల్ఓసి మేము నేను ప్రత్యేకంగా నా తరఫున కూడా అనేక మందికి ఎక్కడైనా ప్రైవేట్లో కూడా ఖర్చు అవుతే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా చాలా మందికి చెక్కులు పంపిణీ చేస్తున్నాం. ఎవరైనా కూడా ప్రైవేట్లో కూడా మనం చేయగలిగితే వాళ్ళందరికీ రోజు మన హాస్పిటల్లో ఎవరైనా ప్రైవేట్లో చేయించుకోగలిగి, ఇవే కాకుండా వేరే వేటి వేరే మనం సర్జరీలు చేయించుకొని కానీ ఇతర మనం జ్వరాలతో కానీ ఉంటే మనం మన హాస్పిటల్ భద్రాచలం హాస్పిటల్లో కానీ ఇతర హాస్పిటల్లో కానీ చేయించకుండా కూడా మనకు సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ మన ఏదైనా ముఖ్యమంత్రి గారి నిధుల ద్వారా కూడా మనం వారికి బిల్స్ పెట్టుకుంటే చాలా మందికి లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు మనమే అందజేస్తున్నాం డైలీ. ఇలా ముఖ్య మనం గౌరవ ప్రభుత్వం మన సహాయ సహకారాలు అందిస్తుంది. నా తరపున ఇంకా సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా మీ ముందుకు వచ్చి యాజ్ ఏ డాక్టర్గా కూడా నేను మీ ముందు పనిచేస్తానని ఈ రోజు నన్ను పిలిచారు, చాలా సంతోషం. నా మీద ఉన్న విశ్వాసాన్ని ఖచ్చితంగా మీ ముందుండి ఇంకా నా తరపున ఏదైనా అవకాశాలు ఉంటే మనం మీరు ఇంత గొప్పగా మహిళలకి అందిస్తే ఈ ఏవైతే ఈ స్క్రీనింగ్ సెంటర్ ఉంది, ఈ స్క్రీనింగ్ కేర్ సెంటర్కి ఏమైనా సహాయ సహకారాలు కా కావస్తే నేను కూడా అందిస్తాను. అందరికీ మనవి చేసుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా మన తరపున భద్రాచలంలో సీనియర్ జయభారతి గారు ఒక డిఓటర్గా ఉండి నిజంగా ఒక సర్వీస్ చేయాలి. ఆ రోజు గవర్నమెంట్లో కూడా ప్రత్యేకమైన పెద్ద సర్వీస్ ఇచ్చి తర్వాత ప్రైవేట్ మనం హాస్పిటల్ పెట్టి కూడా ప్రైవేట్లో కూడా ఒక పెద్ద ఎత్తున వాళ్ళ సర్వీస్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు కూడా మొట్టమొదటిగా ఆరోగ్యశ్రీని తీసుకొని వచ్చి పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళ మొట్టమొదటిగా జయభారతి హాస్పిటల్ అని మన ఆరోగ్యశ్రీ కేంద్రాన్ని నిలబెట్టి అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ ఈరోజు మొట్టమొదటిగా అందించడం ఉచితంగా అందించడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలానే ఈరోజు మహిళలందరికీ లయన్స్ క్లబ్ నుంచి అందరికీ నిజంగా ఇలాంటి అవకాశాన్ని మేడం గారు చాలా చక్కగా వ్యాక్సిన్ ఇవ్వాలి, ప్రీ డిటెక్షన్ టెస్ట్ చేయించుకోవాలి, రెండు డోసులు ఖచ్చితంగా చేయించుకోవాలి, ఇది మగవారికి కూడా చేయించుకోవాలని అందరికీ చెప్పారు. ఒక ఆడవారికి కాదు మగవారికి కూడా ఇలా మన ఈ క్యాన్సర్స్ వస్తాయని, ఈ ప్యాపిలోమా వైరస్ ద్వారా మన ఈ క్యాన్సర్స్ వస్తాయని చాలా చక్కగా కౌన్సిలింగ్ చేయించి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ద్వారా ఇచ్చారు. ఈరోజు ఎక్కడి నుంచి వచ్చిన మాధవలత గారికి, మరి మరొకసారి జయభారతి గారికి, కమల రాజశేఖర్ గారికి, ఇంకా ముందు ముందు ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా ఏజెన్సీ ప్రాంతాల్లో భద్రాచలంతో పాటు మీరు ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా పెట్టండి. మీకు అక్కడ ఏమైనా ఫెసిలిటీస్ కల్పించాలంటే నేను కూడా అక్కడ మీకు ఫెసిలిటీస్ కలిగిస్తాను. మనం ఉన్నంత వరకు యాజ్ ఏ డాక్టర్గా జయభారతి గారు, యాజ్ ఏ డాక్టర్ వైపుగా మీరు ఈరోజు సంతోషం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అయినందుకు మీ మీ పీరియడ్లోనే మళ్ళీ మీ మీని ఇంకా మిమ్మల్ని ఇంకా ఎత్తున మీకు గవర్నర్ ఇలా ఇలాంటి పోస్టులు వస్తాయి.
అయినటువంటి సౌభాగ్య గారు, రత్నమాల గారు, సత్యవాణి గారు, వీరి ముగ్గురిని కూడా రమ్మంటాం. మెమెంటోస్తో సత్కరిస్తారు. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి, లయన్స్ క్లబ్ వెంకట్రావు గారికి పునః పునః ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాం. తమ విలువైనటువంటి సమయాన్ని ఇక్కడ కేటాయించున్నారు వారు. వారికి మరోసారి.
ట్రీట్మెంట్ అంత పెద్ద క్యాన్సర్ నివారిస్తుంది అంటే ఎందుకని మన.
అవగాహన లేకపోవడం వల్ల ఇప్పుడు కలిగించుకుంటున్నాం దాని గురించి. అది కలిగించుకుని ఈ పరీక్షలో పాల్గొని ఎంతమంది వచ్చినా కూడా మనం.